ప్రాంతీయ రాజకీయ పార్టీల్లో సిద్ధాంతాల కంటే రాద్ధాంతాలే ఎక్కువ నడుస్తాయి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరుగుతుంది. మొన్నటి వరకు అధికారంలో ఉండి అధికారం కోల్పోయి ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేకపోయిన వైసీపీ క్యాడర్కి ఇప్పుడు ఒక భయం పట్టుకుందా? భరోసా కల్పించాలి అనుకున్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా సైలెంట్గా ఉండడం, 5 ఏళ్ల పాటు కూడా మొన్నటి వరకు అధికారంలో ఉన్న క్యాడర్లో మాత్రం ఆత్మవిశ్వాసం సన్నగిల్లింది అనేది ఇప్పుడు దాన్ని కాపాడుకునే ప్రయత్నం కూడా ఏమాత్రం జగన్మోహన్ రెడ్డి గారు చెయ్యట్లేదు. ఒక పక్క తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ఆ పార్టీ అధ్యక్షుడు మాత్రం ఉన్న కేసులన్నీ ఎత్తేస్తాను, గతంలో 5 ఏళ్ల పాటు పార్టీకి సంబంధించిన నాయకుల మీద పెట్టిన కేసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎత్తేస్తామంటూ కూడా ప్రకటన చేశారు. వాళ్ళు ఎత్తేస్తారు అంటే ఇప్పుడు వీళ్ళు చేయబోయే రాద్ధాంతాలకు సంబంధించి పెట్టబోయే కేసులకు కూడా వైసీపీ సిద్ధంగా ఉండాలి. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి అండ క్యాడర్కి కరువు అవుతుంది అని ఫీల్ అవుతుందా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, రాద్ధాంతాలే ఎక్కువ జరుగుతాయి ఏ ప్రాంతీయ పార్టీలు ఎక్కువ, ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే అవి ఎక్కువ. అందుకే కదా మొన్న వాళ్ళు అన్ని కేసులు పెడితే ఇప్పుడు అవన్నీ మేము ఎత్తేస్తామన్న ప్రకటన. కాకపోతే ఇప్పుడు వీళ్ళు కేసులకు సిద్ధపడాల్సిన పరిస్థితి. ఇది కూటమి హనీమూన్ పీరియడ్ అని చెప్పి 6 నెలలు వదిలేద్దామని అనుకుంటే వైసీపీ క్యాడర్ మాట ఏంటి అనేది ఒక చర్చ.
అప్పుడైనా అంతే కదా, ఏం చేస్తారు బేసిక్గా చంద్రబాబు గారి టైంలో అయితే ఈ గొడవలు గడవలు లేవు అప్పుడు, తలకాయలు బాలు కొట్టడాలు ఇట్లాంటిది లేదు, ఇంత ప్రతీకార దాడులు లేవు అప్పుడేమి బేసిక్గా.
అంటే ఎంత లేవు, ఎంత ఆడలేదు. అవును, అంటే ఇక్కడ ఇప్పుడు ఇక్కడ పోలింగ్ రోజు నుంచే మొదలైపోయినాయి, మొన్న మే 13 నుంచి.
అదే
అప్పుడు అలాగ అంత లేదు కదా, కొన్ని రోజులు టైం తీసుకున్నారు, వీళ్ళు వచ్చింది స్టార్ట్ అయింది.
అదే ఆ తర్వాత కూడా కొన్ని కొన్ని అకేషనల్ కొన్ని ఇష్యూస్ కొంతమందిని టార్గెట్ చేశారు, కానీ మొత్తం ప్రతి ఒక్కరిని ప్రతి ఊర్లో పట్టుకుని తన్నేయాలి చంపేయాలి అనేటటువంటి సిస్టమ్ అప్పుడు లేదు. ఇప్పుడు ప్రజెంట్ ఉంది. అయితే ఏం జరుగుతుందో చూడాలి. ప్రాక్టికల్గా ఇప్పటికీ జరుగుతున్నాయి. పోలీస్ డిపార్ట్మెంటు సైలెంట్గా కొన్ని చోట్ల దాడులు చేస్తుంటే లైట్లు తీసేసి మరీ సహకరిస్తున్నటువంటి సంఘటనలు ఇట్లాంటివి నడుస్తున్నాయి పల్నాడు ఏరియాలో.
అధికారులు కూడా చూసి చూడనట్టు వదిలేస్తారు.
ఎన్ని రోజులు చూడాలి దాంట్లో
అంటే వైసీపీ నాయకులు ఇప్పటి నుంచే కేసులకు సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే లాస్ట్ టైము టీడీపీ నేతల మీద వెళ్ళి కేసులు పెట్టి లోపలేసినప్పుడు అదే టైంలో సోషల్ మీడియాలో షేర్లు కొట్టారని పోస్టులు పెట్టారని వైసీపీ నాయకుల మీద కూడా కేసులు పెట్టారు. ఆ కేసులు ఇప్పుడు తీసి నోటీసులు ఇస్తున్నారు. ఏంటి దాని సంకేతం?
అవి నడుస్తుంటే ఇవన్నీ. ఇక ఇప్పుడు ఏంటంటే ఒకసారి ప్రతీకార కాన్సెప్ట్తో రగిలిపోతున్నటువంటి ప్రాంతీయ పార్టీలు సిద్ధాంతాలు నీతులు అనేటటువంటిది ఎదుటి వాళ్ళకి చెప్పడానికే పనికొస్తాయి, ఏ పార్టీకి ఆ పార్టీ. ఇప్పుడు Bharatiya Janata Party, Janasena, YSR Congress party వాళ్ళ మీద, సోషల్ మీడియా వాళ్ళ మీద తెలుగుదేశం హయాంలో కేసులు పెట్టారు. అప్పుడు పెట్టి వాళ్ళని పిలవడం, అక్కడికి స్టేషన్లో కూడా కొట్టినటువంటి సంఘటనలు ఉన్నాయి అని చెప్పింది అప్పుడు తెలుగుదేశం. ఇదే అప్పుడు వైసీపీ. వైసీపీ తన అధికారంలోకి వచ్చాక అదే పని చేసింది.
హ్మ్.
కేసులు పెట్టింది కదా కొంతమందికి, నోటీసులు ఇవ్వడం, కేసులు పెట్టడం, ఇవి కొన్ని చోట్ల దాడులు జరిగించడం, ఇవి.
అవును. హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ ఇప్పుడు రివర్స్. వీళ్ళు ఏమన్నారు ఈ 5 ఏళ్ళు కూడా వైసీపీ మా వాళ్ళ మీద దాడులు చేసింది సోషల్ మీడియా మీద, ఇది ప్రజాస్వామ్యానికి భంగకరం, హక్కులకు భంగకరం, ఇదంతా అని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇప్పుడు వీళ్ళు మేము పెడతామంటున్నారు, దాడులు చేయిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అయ్యయ్యో అని ఆక్రోశించడం, అధికారంలోకి వచ్చాక చేయడం సహజమవుతుంది.
హ్మ్.
ఇందులో ఒక ఆస్పెక్ట్ కరెక్ట్.
హ్మ్.
బూతులు తిట్టినటువంటి వాళ్ళు, బూతులు తిట్టిన వాళ్ళ మీద కేసులు పెట్టు, నో డౌట్.
అవును. హ్మ్.
వివరణాత్మకంగానూ లేకపోతే విమర్శనాత్మకంగానూ మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెడితే సమాజం యాక్సెప్ట్ చేస్తుందా?
హ్మ్. సోషల్ మీడియాని అడ్డు పెట్టుకొని రాద్ధాంతం చేయలేదా అప్పుడు?
ఏది
వైసీపీ నాయకులు కానీ వీళ్ళందరూ అంటే అధికారంలో ఉన్నాం కదా అని.
నేను అనేది అదే, బూతులు తిట్టడము అది ఎప్పుడు చేసినా తప్పే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే లెక్కన తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రతిపక్షంలో ఉండి కూడా పెట్టించారు కదా సోషల్ మీడియా ప్లాట్ఫామ్, తిట్టించారు కదా.
హ్మ్. అవును. కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. ఆ అమ్మాయి. హ్మ్.
కాబట్టి తిట్లు శాపనార్థాలు అన్నటువంటిది ఎవడు చేసినా తప్పే, ఏ పార్టీ వాడు చేసినా తప్పే.
హ్మ్. హ్మ్.
తిట్టడాలు, దుర్భాషలాడటాలు, మిగతా వాటి జోలికి పోకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడి పని ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన కొన్ని ఛానల్స్ కన్స్ట్రక్టివ్గా చెప్పుకొచ్చారు, ఇది ఇది కరెక్ట్ కాదు, ఇది ఇది కరెక్టు, ఈ టైపు.
హ్మ్. హ్మ్.
వీళ్ళ దాంట్లో కూడా అట్లా చెప్పుండొచ్చు, అది వదిలేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
దుర్భాషలాడినవి లేకపోతే కనుక అందులో సవాళ్ళు విసిరి నీ అంతు చూస్తాం నువ్వు, ఇక అసలు అది వాళ్ళు ఏంటంటే వాస్తవంగా సోషల్ మీడియా, కానీ మీడియా అంటే జర్నలిస్టులు అనుసరించాల్సింది పోయి ఎవడు కాడే అందరూ జర్నలిస్టులు అయిపోయారు.
అవును. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
చివరికి జర్నలిస్టులు జర్నలిస్టులు అయిపోయారు.
అదే కదా! హ్మ్.
కాబట్టి అదొక సిస్టమ్ నడిచిపోయింది ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఇప్పుడు మనం మనదంటూ ఒక విధానం తీసుకురావాలంటే ఎట్లా ఉండాలి?
హ్మ్.
దూషించినటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టు, దుర్భాషలాడినటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టు, మిగతా వాటి జోలికి పోక ఉంటే అప్పుడు కన్స్ట్రక్టివ్గా ఉన్నట్టు ఉంటుంది గవర్నమెంట్.
అవును. హ్మ్. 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 హ్మ్.
లేదు నేను అప్పుడు అందరి మీద పడిపోయాం, మేము ఇప్పుడు అందరి మీద పడతాం అన్నారు, నెగిటివ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
నేను విన్నదైతే కనుక వాళ్ళ విన్నదైతే ఇట్లా గల దుర్భాషలాడిన వాళ్ళు, ఇప్పుడు మహిళల గురించి అడ్డదిడ్డంగా మాట్లాడినటువంటి వాళ్ళు, వాళ్ళ విషయంలో సీరియస్గా వెళ్ళాలనుకున్నారు కానీ అందరి మీద కాదు.
హుహు. హ్మ్. అంటే పార్టీని టార్గెట్ చేసినోళ్ళు, చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్‌ని వ్యక్తిగతంగా విమర్శించిన వాళ్ళని, వాళ్ళందరికీ కూడా అంటే
వ్యక్తిగత విమర్శ నేను అంటుంది అదే, దీంట్లో వ్యక్తిగత విమర్శ అనేటటువంటిది నువ్వు లం కొడకలో ముం కొడుకులో ఇట్లాంటిదంటే అది దుర్భాష అవుతుంది. అది విమర్శ ఎందుకు అవుతుంది?
అంటే వ్యక్తిని టార్గెట్ చేసి చేసే విమర్శ, వ్యక్తిగత విమర్శ కాదా?
వ్యక్తిని టార్గెట్ చేసే విమర్శ అనేది రాజకీయాల్లో ఉండదు.
హ్మ్.
రాజకీయాల్లో చంద్రబాబు మాట్లాడితే, చంద్రబాబు పాలసీని మాట్లాడితే విధానపరమైనటువంటిది, jagan మాట్లాడితే విధానపరమైనటువంటి అంశం, లంలో ముంలో మాట్లాడితే అది దుర్భాష, అది టార్గెట్ కాదు, అది అసహ్యం, అసభ్యత.
హ్మ్. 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 ఓకే. అదే. హ్మ్. హ్మ్.
అసహ్యం అసభ్యత మీద చర్య తీసుకోవాలి.
హ్మ్.
పాలసీ డెసిషన్స్ అయితే కనుక ఖచ్చితంగా ఎవరిదాళ్ళదే ఉండాలి.
అంతే. హ్మ్.
పాలసీ డెసిషను చంద్రబాబు డెసిషన్ అన్నీ సమర్థించాలని ఎందుకు ఉంటుంది?
హ్మ్. అవును.
jagan నిర్ణయాలు అన్నీ ఎందుకు సమర్థించాలి?
సమర్థించాలని ఏముంది? సమర్థించేలా ఉంటే ఇంకెందుకు మాట్లాడడం దాని మీద?
పవన్ కళ్యాణ్ అన్నీ ఎందుకు సమర్థించాలి?
అవును.
ఇంకప్పుడు ప్రజాస్వామ్యం ఎందుకు?
హ్మ్.
అది నియంతృత్వం అవుతుంది.
అవును. అదే కదా! హ్మ్.
తమ వాదాలు తమది, అవతల వాళ్ళ వాదం అది.
హ్మ్. హ్మ్.
అది వ్యక్తిని విమర్శించినట్టు అవ్వదు, అది విధానపరమైన విమర్శ, లేదా ఆ వ్యక్తి తీసుకుంటున్న విధానం తప్పని చెప్పడం
హ్మ్. అవును. హ్మ్. అంటే సమర్థింపు మీద ఎప్పుడు వాదన ఉండదు. లోపాలు ఎత్తి చూపించినప్పుడే వాదనలనేవి స్టార్ట్ అవుతాయి.
అంతే. అది నడవాలి.
చర్చ అనేది నడుస్తది.
అది నడవకపోతే ఇప్పుడు చంద్రబాబు గారు ఆ మాటలు మాట్లాడలేదా?
అది నడవాలి.
ఇప్పుడు jagan పాలసీలను ఆయన ఎత్తి చూపెట్టారు కాబట్టి ప్రజలు ఆయన సమర్థించారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారి పాలసీల్ని అతను ఎత్తి చూపెట్టాడు కాబట్టి ఆయన సమర్థించారు.
హ్మ్.
అది గొంతుంటానికి వీల్లేదంటే ఎట్లాగా?
కానీ సోషల్ మీడియా వచ్చాక రాజకీయ పార్టీలు అంటే రాజకీయ పార్టీలు అన్నీ అని కాదు. బీజేపీ నాకు తెలిసి ఎప్పుడు ఇంత అలాగైతే చేయలేదు. వైసీపీ అయినా, టీడీపీ అయినా ఎవరైనా ఇద్దరిలో కూడా. ఇలాంటి వాళ్ళని, ఇలాంటి రెచ్చగొట్టే వాళ్ళని ఇంకా అంటే సపోర్ట్ చేస్తున్నారా? లేదంటే ప్రోత్సహిస్తున్నారా? లేదంటే సైలెంట్‌గా ఉండటం కూడా ఒక రకంగా సపోర్ట్ చేసినట్టే కదా! టీడీపీ హయాంలో జరిగిందది. మొన్న వైసీపీ హయాంలో కూడా జరిగింది.
అంటే ఇక్కడ సమస్య ఎక్కడొస్తుందంటే కన్స్ట్రక్టివ్ టీం ఒకటి ఉంటుంది, మధ్యలో వీళ్ళు కూడా దూరిపోతారు.
హ్మ్. హ్మ్.
ఈ దూరిపోయినటువంటి వాళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అట్లాగా ఒక 10 మంది ఉన్నారు, 100 మందిలో ఓ 10 మంది ఇట్లాంటి వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఒక వీళ్ళందరూ కలిపి ఒక గ్రూప్ ఫామ్ చేస్తే అరిచే వాళ్ళు ఈ 10 మందే ఉంటారు.
హ్మ్. అవును.
ఆ నా కొడుకుని చూడు, ఈండేసేయి వాండేసేసేయి అనేటటువంటి వీళ్ళ భాష కూడా అదే ఉంటుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
మిగతా 90 మంది దాన్ని యాక్సెప్ట్ చేయరు.
హ్మ్.
వాళ్ళ పని ఏంటి? కన్స్ట్రక్టివ్గా జనంలో చర్చ జరగాలి అనేటటువంటి ఆలోచన విధానం ఉన్నాడు.
అవును. అవును. హ్మ్.
అది ఇది కలగలిపేస్తున్నారు ఇక్కడ, దానివల్ల సమస్య వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
బేసిక్గా ఒక రాజకీయ పార్టీకి సంబంధించి ఇదివరకటి రోజుల్లో తమ ఐడియాలజీని ఎక్స్ప్రెస్ చేయడానికి ఒక ప్లాట్ఫారాలు ఏంటి అంటే స్ట్రీట్ కార్నర్ మీటింగ్స్, స్కూళ్ళు, కాలేజీల దగ్గర సభలు, బహిరంగ సభలు, ఇవి పత్రికలు, టీవీలు, అవన్నీ అటో ఇటుకో అయిపోయినాయి.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇంకా న్యూట్రాలిటీ అన్నటువంటిది సోషల్ మీడియాలో మనిషిని బట్టి చూసుకుంటున్నారు.
హ్మ్.
అక్కడ కూడా అక్కడ ఏంటి డెమోక్రటికల్ ప్లాట్ఫామ్స్ అవి ఎలాగా ఒక వాదాన్ని వినిపించడం కోసం ఎలవ్ చేయట్లేదు కదా, అవి అవతల వాదాన్ని వినిపించే వాళ్ళని కూడా ఎలవ్ చేస్తున్నాయి కదా.
అవును. హ్మ్. హ్మ్.
జనం దేన్ని చూస్తున్నారు, ఎవరిని ఫాలో అవుతున్నారు, అందులో వీళ్ళు జెన్యూన్ అన్న వాళ్ళనే ఫాలో అవుతున్నారు. కొన్ని లక్షలు ఉన్నాయి, కోట్లు ఉన్నాయి, మన తెలుగులోనే కొన్ని వేలు ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళు చెప్తే జెన్యూన్గా మాట్లాడతారు అనుకున్న వాళ్ళది చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అలా అనుకునే వాళ్ళ విధానాన్ని మార్చాలంటే ఎట్లాగా?
అవును. హ్మ్.
వాళ్ళతో వాళ్ళు జెన్యూన్గా చెప్పేటట్టు నువ్వు ఫీడ్బ్యాక్ ఇయ్యి.
హ్మ్.
హ్మ్.
జెన్యున్గా చెప్పేటట్టు నువ్వు ఫీడ్బ్యాక్, లేదా నీ కార్యకలాపాలని వాళ్ళు ఎలా ట్రీట్ చేస్తున్నారో చూడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము ఉన్నామండి, మన దాన్ని ఎందుకు ఫాలో అవుతున్నారు లక్షల మంది అంటే మనం ఎవడు తప్పు చేసినా మాట్లాడుతున్నాం, ఎవడు మంచి చేసినా ప్రశంసిస్తున్నాం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. ఎవరినైనా ప్రశ్నిస్తారు. అదే. అవును.
ఇప్పుడు చంద్రబాబు గారు 4000 పెన్షన్ ఇవ్వగలడని అన్నాం మనం, ఇవ్వలేడని లేదు.
అవును. ఇచ్చేస్తారు. హ్మ్.
అదే సందర్భంలో ఆయన విధానాలకు సంబంధించి తప్పు పట్టి ఉన్నాం.
హ్మ్.
ఎందుకని చేసేటప్పుడు చేస్తారు, అది మనకున్న సుదీర్ఘ అనుభవంతో చూసి మాట్లాడుకునేది అది అంతం అంతే.
హ్మ్. అవును. హ్మ్. గతంలో రుణమాఫీ చేయలేదు. చేయలేకపోయారన్నాం. మళ్ళీ ఫెయిల్ అవుతారు. అది పెడితే అనుకున్నాం.
అదే సందర్భంలో ఇప్పుడు పెట్టలేదు కదా, అందుకే రుణమా.
అదే పెట్టలేదు కదా! హ్మ్.
అదే 4000 రూపాయలు అయితే ఇస్తారన్నాం, ఇస్తున్నారు కదా.
హ్మ్.
ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేస్తారన్నాం, చేస్తున్నారన్నాం.
అవును. అది పెంచకపోవడం jagan తప్పని కూడా చెప్పాం.
కానీ ల్యాండ్ టైటిలింగ్కి సంబంధించి వాస్తవంగా అయితే అది అన్యాయమే, అది ఏది చట్టంలో తప్పు లేదు, దాన్ని ప్రచారం చేయడంలో తప్పని అంటున్నాం, రద్దు చేయడం కరెక్ట్ అని నేను అంటున్నాం.
హ్మ్. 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 అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ప్రజల కోణంలో నుంచి ఆలోచించే వ్యవస్థ అనేది అవసరం.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతం అది పేపర్లు టీవీల్లో పోయింది కాబట్టి కాస్త వస్తున్న ప్లాట్ఫారాలు ఇవి.
హ్మ్.
కాబట్టి ఇది ఒక కథ నడుస్తూనే ఉంటుంది.
డైరెక్ట్‌గా జగన్మోహన్ రెడ్డి గారి విషయానికొస్తే ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో 5 ఏళ్లుగా వైసీపీ క్యాడర్‌కే, అంటే వైసీపీ గుర్తింపు కోసం పాకులాడుతున్న క్యాడర్‌కి గుర్తింపు దక్కలేదు అనేది. ఇప్పుడు నుంచి అయినా వాళ్ళకి గుర్తింపు ఇవ్వాలి, వాళ్ళకి భరోసా కల్పించాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ పని చేస్తారా?
ఇది ఒక రొటీన్ ప్రాసెస్ అండి. ఇంతకుముందు చంద్రబాబు గారు ఉన్నప్పుడు 5 ఏళ్లలో మాకు గుర్తింపు లేదు అని చెప్పి కొంతమంది ఫీల్ అవుతారు.
హ్మ్.
ఎన్ని లక్షల మంది గుర్తింపు ఇస్తారు నాకు తెలియక అడుగుతాను చెప్పండి.
హ్మ్. అంటే ఈయన మరీ క్యాడర్‌ని పట్టించుకోకుండా వదిలేశారు పార్టీ కోసం.
అదే ఎందుకు లేదు పట్టించుకోకపోతే ఇంతమందికి ఇప్పుడు ఏమంటారు, తెలుగుదేశం ఏమనేది అంతా వాళ్ళకు దోచిపెట్టాడు దోచిపెట్టాడు, మళ్ళీ ఏం పట్టించుకోలేదంటారు.
హ్మ్. హ్మ్.
ఎట్లాగ అసలు దోచుకున్నది వాళ్ళే అయితే మరి పెట్టండి ఎవరికి?
హ్మ్. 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 అవును.
కాన్సెప్ట్ ఏంటంటే మన ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత స్థానిక సంస్థలు ఇచ్చారు, మరి వాళ్ళందరికీ అవకాశం ఇచ్చినట్టే కదా.
హ్మ్. అవును.
కానీ వాడేం ఫీల్ అయ్యాడు, తను కౌన్సిలర్ అయ్యాడో కార్పొరేటర్ అయ్యాడో అని సంతోషపడట్లా, నేను దోచుకోవడానికి అక్కడ డబ్బులు ఇవ్వలేదంటున్నాడు.
హ్మ్. హ్మ్.
దోచుకోవడం కోసం నీకు ఆ పోస్ట్ ఇచ్చాడా?
అంటే అవకాశాలు కొన్ని కొన్ని అక్కడ కూడా సామాజిక సమీకరణాలు చూడడంతో కొంతమంది ఆశించిన వాళ్ళకి కొన్ని కులాలకి, అగ్ర వర్ణ కులాలకి దక్కలేదు. అది కొంచెం వాళ్ళకి మైనస్ అయింది.
ఇప్పుడు బేసిక్గా అట్లాగనేం లేదు, ఆ లెక్కన ఎక్కువ మందికి ఇచ్చినట్టు కదా.
రెడ్డి సామాజిక వర్గం అనో ఇంకోటో. హ్మ్. హ్మ్.
స్థానిక ఎన్నికలే అంత ముందు జరగలేదు కదా, మరి 2019 ముందు ఎన్నికలే జరగలేదు.
అవును. అసలు ఎన్నికలే లేవు అప్పుడు బాబు గారి హయాంలో. హ్మ్. అవును. ఆయన పెట్టలేదు కదా అప్పుడు.
ఇప్పుడు మరి ఎంతమందికి వచ్చినాయిగా, అప్పటితో పోల్చుకుంటే ఎన్ని వేల మందికి వచ్చినట్టు?
హ్మ్. అవును. హ్మ్.
మరి అది కదా కంపేర్ చేసుకోవాల్సింది.
హ్మ్.
నువ్వు ఇచ్చిన దాంట్లో 10 మంది వాళ్ళకి ఎక్కువ ఇచ్చావు, ఇదేం వెరితనం?
హ్మ్. అవును.
ప్రాక్టికల్గా ఏంటంటే ప్రభుత్వం రాగానే నన్ను బాగా చూసుకోవాలని ఎవరికాళ్ళు అనుకుంటారు,
హ్మ్.
ఎవడు చూడ్డు.
హ్మ్.
అక్కడ మళ్ళీ దూరాలా, నాకు ఇది చేయండి అది చేయండి అని చెప్పి ప్రభుత్వం పవర్లోకి రాగానే ఈ తతంగం అనేది ఎప్పుడు నడుస్తుంది. ఇప్పుడు అందరికీ న్యాయం చేసేయగలుగుతారు వీళ్ళు?
టీడీపీ అధికారంలో రాగానే ఒక యాక్షన్ ప్లాన్ స్టార్ట్ చేసేసింది, సిద్ధమైపోయింది, చేసుకుంటూ వెళ్ళిపోతుంది. పోనీ వీళ్ళకి సంబంధం లేకపోయినా శిలాఫలకాలు కొట్టేసినా అరెస్ట్లు అయినా ఏదైనా సరే. వైసీపీ ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఇది హనీమూన్ పీరియడ్, ఒక 6 నెలలు వదిలేయండి చూద్దామంటే ఈ 6 నెలల్లో జరగాల్సిందంతా జరిగిపోతుంది, ఇంకా హనీమూన్ పీరియడ్ ఏంటి మాకేంటి అనేది కూడా. అంటే వీళ్ళ యాక్షన్ ప్లాన్ రెడీగా లేదా, ఇంకా ఆ అయోమయంలోంచి బయటికి రాలేకపోతున్నారా? దానికి 6 నెలలు పడుతుందా జగన్మోహన్ రెడ్డి గారికి?
అంటే ఏం చేస్తారు ఇప్పటికిప్పుడు వచ్చేసేసి మీరు అందరు రండి అని చెప్పి తలా కర్రలు తీసుకుని వచ్చారనుకోండి, అదిగో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాక్షసులు చూడండి కర్రలతో వచ్చేస్తున్నారని చెప్తారు, అంతే కదా. ఇప్పుడు వాళ్ళు కూడా తీసుకుని ఏం చేయాలి? తనడానికి వచ్చిన వాళ్ళ మీదకి ఇల్లు తనడానికి వెళ్ళాలా? పోలీసులు ఎటువైపు ఉంటారు అప్పుడు? వీళ్ళందరినీ తీసుకెళ్ళి బొక్కలో దోస్తారు. ఇప్పుడు దెబ్బలు తగిలితే 100 మంది ఉంటాయి, 100 మందిలో 10 మందికి దెబ్బలు తగిలితే 90 మందిని భయభ్రాంతులకు గురి చేయడం వీళ్ళ ఉద్దేశం. ఒక వాడలో ఒక 5గురిని కొట్టారు వీళ్ళు. వాళ్ళ ఉద్దేశం ఏంటి? 1000 మందిని భయపెట్టడం. అది ఇప్పుడు మాట్లాడితే ఇదిగో వీళ్ళు అరాచక శక్తులనే మాట్లాడతారు. దాంట్లో చేయాల్సింది ఏంటి? రేపు పొద్దున చట్టపరంగా కేసు పెట్టమని వెళ్తాం పోలీస్ స్టేషన్, పెట్టలేదు, కాగితం తీసుకుని కోర్టుకు వెళ్ళడం, హైకోర్టుల దాకా వెళ్ళడం, మానవ హక్కుల సంఘం దగ్గరికి వెళ్ళడం, పౌర హక్కుల సంఘాల దగ్గరికి పోవడం, ఇది ఒక ప్రాసెస్. అది చేయించాలి. అది ఎట్లాగూ లోకల్ ఎమ్మెల్యే క్యాండిడేట్లు చూడాలి ఆ పని, అది చట్టబద్ధంగా కేసులు పడేటట్టు చూడాలి.
అవును. అవును. అవును.
ఇదంతా కూడా 6 నెలలు పడుతుంది. ఇంకోటి 6 నెలల తర్వాత అతను ఎందుకన్నాడు అంటే, వీళ్ళు ఇప్పుడే ప్రతిదానికి గవర్నమెంట్ మీద వేసుకుంటూ కూర్చుంటే అనుకోడు. అతను గొడవల గురించి చెప్పాల, గొడవల్లో వెళ్ళి కొట్టుకోండి అని చెప్తాడు. ఇప్పుడు మీరందరూ ఇలా మీకెందుకు నేను వెనకాల ఉంటానని చెప్తే కోర్టులు ఒప్పుకుంటాయా? ఇప్పుడు చంద్రబాబు గారు నేనే కొట్టిస్తున్నాను అంటాడా? అనరు కదా.
అదే. అవును.
దాన్ని తెర వెనకాల నుంచి నడవాల్సింది కానీ తెర ముందు మాట్లాడేది ఏం లేదు.
అదేలే.
ఏమంటాడు పద్దాక మీకు అండగా ఉంటాను నేను చూస్తాను
అంటే క్యాడర్‌లో భయం రాదా? మమ్మల్ని కాపాడేవాళ్ళు ఎవరో? మొన్నటి వరకు మొన్నటి కేసులు పెట్టి ఇలా కేసులు పెట్టడం అంటే భయమే కదా!
అంటే ఏం భయం అంటున్నా నాకు అర్థం కాలేదు. భయం అంటే
ఒక రకంగా వేధించడం అంటే.
అంటే ఏం చేయాలి ఇప్పుడు అతను? మీరు చెప్పండి పోనీ ఏం చేయాలి చెప్పండి, ఏం చేయాలి అతను?
అంటే భరోసా జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి
అదే ఏం చేయాలి? అదే కదా చెప్తున్నది, నేను ఉంటాను మీ వెనకాల అంటున్నాడు. అది కాకుండా ఇంకేం చేయాలి? ఏం చేయాలి అతను ఇంకా?
ఇంకేం చేస్తారు?
మరి అదే అంతే, అతనే చెబుతున్నాడు కదా అది రోజు వెనకాల నేను ఉంటానంటే డిసెంబర్ నుంచి వస్తానంటాడు, అంతే కదా.
నేనున్నానని చెప్పాలి. అదే అంటున్నాను. అవును.
ఇక అంతకుమించి చేసేదేమో జరగనీయండి, జరిగిన తర్వాతనే కదా తెలిసేది కూడా జనానికి.
డిసెంబర్ వరకు ఇంకా జరగాల్సింది జరుగుతూ ఉంటది అంతే. అంటే పార్టీకి ఏమి ఈ లోపల నష్టం ఏమి ఉండదా వైసీపీకి ఎలా ఉంటే?
ఏం చేస్తారంటున్నా, ఏం చేయాలి?
క్యాడర్ భయపడి రాజీనామాలు చేయడం, పార్టీలు మారిపోవడం.
ఎక్కడికి వెళ్తారు? ఏం చేస్తారు?
ఇంకా ఇంకా ఆల్టర్నేటివ్ ఏం లేదు.
ఏం చేస్తారు?
వెళ్తే టీడీపీకి వెళ్ళాలి అంతే ఉంటుంది.
తీసుకుంటారు వాళ్ళు? ఒక ఏరియాలో ఒకరిని తన్ని తమ పార్టీలోకి తీసుకుని ఏం చేస్తారు? అప్పుడు వీడు అక్కడికి వెళ్ళి ఏం చేయాలి?
తూచి అంటే తుడుచుకుంటూ పోవాలి.
అదే కదా! హ్మ్.
నడుస్తుంది అట్లాగా రాజకీయాల్లో?
హ్మ్.
బానిసలాగా బతకగలుగుతాడు ఎవడన్నా కార్యకర్త?
హ్మ్. అవును.
కొన్ని రోజులు ఇబ్బంది పడతారు.
హ్మ్.
కాబట్టి దీని పరిస్థితి ఏంటంటే నెక్స్ట్ వచ్చిన ఇక భవిష్యత్ రాజకీయం అంతా ఆంధ్ర బీహార్ లాగానే తయారవుతుంది, తమిళనాడు తరహాలోనే తయారవుతుంది.
హుహు. హ్మ్.
ఎవడొచ్చినా తలకాయలు పగిలితే ఎంతమంది ఇప్పుడు వీళ్ళ విగ్రహాలు ధ్వంసం చేస్తారు, రేపు పొద్దున వాళ్ళు వచ్చి వీళ్ళ విగ్రహాలు ధ్వంసం చేస్తారు.
హ్మ్.
శిలాఫలకాలకి సెక్యూరిటీ లేదు, విగ్రహాలకి సెక్యూరిటీ లేదు, మనుషులకి భద్రత లేదు.
హ్మ్. హ్మ్.
ఆంధ్రప్రదేశ్ అంటే ఒక రావణ కాష్టంగా మేధావుల సాక్షిగా కనబడుతున్నటువంటి పరిస్థితి. ఎవ్వడు అది తప్పు పట్టినోడి వాళ్ళు ఇది తప్పు పట్టట్ల.
హ్మ్.
మనం అప్పుడు అది తప్పు పట్టాం, ఇప్పుడు ఇది తప్పు పడుతున్నాం.
హ్మ్.
దేశ విదేశాల్లో కూర్చుని భారీగా చదివేసుకుని భారీగా ఉద్యోగాలు చేస్తా ఉపన్యాసాలు ఇచ్చిన వాళ్ళు, ప్రతి అంశం మీద మాట్లాడిన వాళ్ళు దీని మీద మాట్లాడట్లా.
అవును. సైలెంట్‌గా ఉన్నారు అందరూ. హ్మ్.
తప్పు లేదని కూడా వాదిస్తున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అది ఎక్కడికి వెళ్తుంది? మనం ఏ ఆటవిక సామ్రాజ్యం వైపుకి వెళ్దాం అనుకుంటున్నాం?
హ్మ్. అంటే ప్రతీకార రాజకీయాలు చేయడం కోసమే అధికారంలోకి రావాలి ఏ పార్టీ అని. తర్వాత నెక్స్ట్ జరిగేది.
అది ఇక అంతే జరుగుతుంది.
హ్మ్.
ఇక ఇప్పుడు చెప్తున్నాను కదా, ఇవాళ రోజున ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు ఎవడన్నా ఇక్కడికి వచ్చి ఓ హోటల్ పెట్టడం, ఓ షాప్ పెట్టడం, వ్యాపారం పెడతాడా?
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళ మీద దాడులు చేసే షాపులు ధ్వంసం చేసి ఇవన్నీ చేస్తుంటే ఈ 5 ఏళ్ళు వాడు ఎవడు పెట్టడు.
హ్మ్.
ఎడకు పోయి పెడతాడు?
హ్మ్. అవును. హ్మ్.
హైదరాబాద్లోను బెంగళూరులోను పెట్టుకుంటాడు.
హ్మ్.
ఇటు పక్కన ఇంతకుముందు తెలుగుదేశం వాళ్ళే షాపులు అవి ధ్వంసం చేశారా?
హ్మ్. హ్మ్.
లేదు కదా.
అవును. అదే కదా!
వాళ్ళు వ్యాపారాలు నడిచినాయి కదా.
హ్మ్.
ఓన్లీ అతను చట్టపరంగా అడ్డుకున్నాడు రియల్ ఎస్టేట్ అయ్యి ఎదగనీయకుండా, కానీ అవి కూడా లాక్కోలేదు కదా భూములు.
హ్మ్. హ్మ్. కూటమి కట్టేయడం కూడా ఒక మైనస్ అయిందా? ఇంతకుముందు ఒక అమరావతి రైతుల గురించి వాళ్ళ దీక్షలు ఇవన్నీ చేసినప్పుడు దాన్ని టీడీపీ ప్రశ్నించేది, పవన్ కళ్యాణ్ ప్రశ్నించేవారు, బీజేపీ కూడా ఆ ప్రాంతానికి సపోర్టు మేము మద్దతు చేస్తున్నామని బీజేపీ కూడా వ్యతిరేకంగా ఉండేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇటువైపు అసలు ఎవరు మీరన్నట్టు మాట్లాడట్లేదు, ఎవరో ఒక వన్ సైడ్ అసలు ఎవరు లేరు, సపోర్టే లేరు ఒక రకంగా.
ఆంధ్ర ప్రజాస్వామ్యం అద్భుతంగా ఉంది.
ఇంకా అదొకటే అనుకోవాలి. రైట్, చూద్దాం. మొత్తానికి హనీమూన్ పీరియడ్ అయితే నడుస్తోంది ప్రస్తుతం కూటమికి అనేది వైసీపీ వెర్షన్, జగన్మోహన్ రెడ్డి గారి వెర్షన్. క్యాడర్ అప్పటి వరకు 6 నెలల పాటు ఏం చేయాలి, ఇలాగే ఉంటారా, జగన్మోహన్ రెడ్డి గారిని వెనక్కున్నారు మాకనే ధైర్యంతో ముందుకెళ్తారా, తర్వాత వాళ్ళ యాక్షన్ ప్లాన్ ఎలా ఉంటుంది వేచి చూద్దాం.